హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to NeehaSharmi diaries. మరో మంచి summer special రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. చూసారా, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. క్రీమీ క్రీమీగా చాలా సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. ఈ ice cream అనేది చాలా హెల్దీగా, ఓన్లీ పాలు ఉంటే సరిపోతుందండి. ఎలాంటి కస్టర్డ్, మిల్క్ పౌడర్, కార్న్ఫ్లోర్ ఏమీ అవసరం లేదండి. చాలా హెల్దీగా ఇంట్లోనే సులభంగా తయారు చేసుకోవచ్చు. దీని ప్రిపరేషన్ చూపిస్తాను. ఇక్కడ నేను అర లీటర్ గేదె పాలను తీసుకుంటున్నానండి. ఫుల్ cream ప్యాకెట్ ఉంటుంది కదా, అదైనా తీసుకోవచ్చు. పాలు అనేవి చిక్కగా ఉంటే ice cream అనేది చాలా బాగా కుదురుతుందండి. గేదె పాలని అర లీటర్ తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. అయితే లో ఫ్లేమ్లోనే పాలని మరిగించుకుంటూ ఉండాలండి. పైకి మనకి మరుగుతూ ఉంటే మిగడ అనేది కడుతుంది కదా, ఆ మిగడని పాలలోకి వేసుకుంటూ నిదానంగా కలుపుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్లు. ఇంకా అంచులకి ఉన్నది కూడా తీస్తూ పాలల్లోని కలుపుకోవాలండి. పాలు ఇలాగ మరుగుతూ ఉండగా ఇక్కడ నేను ఒక 5-6 గంటల ముందు నానబెట్టుకున్న జీడిపప్పు పలుకుల్ని చూపిస్తున్నానండి. అంటే 20 వరకు జీడిపప్పు పలుకులను 5-6 గంటల ముందు నానబెట్టుకోవాలండి. అవి నేను ఇప్పుడు చూపిస్తున్నాను. చూసారు కదా, పాలు అనేవి మిగడ కడుతూ ఉంటే పాలల్లోకి నెట్టుతూ మనం కలుపుకుంటూ ఉంటే పాలు అనేవి మనకి చిక్కగా మరగడం అనేది స్టార్ట్ అవుతాయండి. ఎందుకంటే మిగడ మనకి ఎప్పుడైతే సపరేట్ అయిందో పాలు అనేవి తిక్కుగా ఉండవండి. మిగడను మనము అందులోకి నెట్టుతూ మనం కలుపుతూ ఉంటే మిగడ పూర్తిగా పాలల్లోకి కలిసిపోయి తిక్కుగా పాలు అనేవి మనకి అవుతాయండి. చూసారు కదా, మనం తీసుకున్న పాలు అనేవి సగం క్వాంటిటీకి రావాలండి. అంతవరకు లో ఫ్లేమ్లోని మిగడని పాలల్లోకి కలుపుకుంటూ కలుపుకోవాలండి. అలాగే అంచులను కూడా తీసుకుంటూ పాలల్లోకి కలుపుకోవాలి. చూసారు కదా, పాలు అనేవి తిక్కుగా అయిపోయేవి మనం తీసుకున్న పాలకి సగానికి వచ్చేసాయి కాబట్టి అడుగుకి అంటడం అనేది స్టార్ట్ అవుతాయండి ఈ పాలు. అలా అవ్వకుండా ఉండాలంటే ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుంటూ కలుపుతూ ఉంటే పాలు అనేవి మనకు కావలసిన కన్సిస్టెన్సీలో రెడీ అవుతాయండి. ఇప్పుడు మనము నానబెట్టుకున్న జీడిపప్పు పలుకులను తీసుకొని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను వాటర్తో సహా తీసేసుకుంటున్నాను. నాకు కొంచెం నలగడానికి టైం పట్టిందండి. మీకు అలా అవ్వకుండా ఉండాలంటే ముందు జీడిపప్పు పలుకుల్ని మిక్సీ పట్టుకొని తర్వాత వాటర్ని యాడ్ చేసుకుంటే ఈ విధంగా మెత్తగా గ్రైండ్ అవుతాయండి. పక్కన పెట్టుకోండి. ఈ విధంగా పాలు మనకి చాలా థిక్గా అవుతాయండి. ఇలా అయిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్నాం కదా జీడిపప్పు పేస్ట్ని కూడా వేసుకొని సిమ్లో పెట్టుకుంటూ కలుపుతూ ఉండాలండి. ఇది వేసిన తర్వాత పాల మిశ్రమం అనేది మరికొంచెము చిక్కగా అవుతుందండి. ఇలా ఎప్పుడైతే అయ్యిందో మనకి ఐస్ క్రీమ్కి పర్ఫెక్ట్గా కన్సిస్టెన్సీ అనేది సరిపోతుందని అర్థమండి. మీరు గమనించినట్లయితే మనం ఇందులోని ఎలాంటి అన్హెల్దీ ఇంగ్రీడియంట్స్ అనేవి ఏమీ యాడ్ చేయలేదండి. జీడిపప్పు హెల్త్కి మంచిది, పాలు కూడా హెల్త్కి మంచిదండి. ఈ రెండు ఇంగ్రీడియంట్స్తోనే హెల్దీగా ఐస్ క్రీమ్ని రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా థిక్ కన్సిస్టెన్సీ అయిన తర్వాత పక్కన పెట్టేయండి. ఇక్కడ తొందరగా చల్లారడానికి మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుందండి. పూర్తిగా చల్లారిన తర్వాత కూడా కలిపి చూపిస్తున్నాను చూడండి, ఎంత థిక్గా వచ్చిందో కన్సిస్టెన్సీ అనేది క్రీమీ క్రీమీగా ఈ విధంగా రావాలండి. ఇప్పుడు మనము దీన్ని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి.
ఇందులోకి నేను 2 స్పూన్ల బెల్లాన్ని తీసుకుంటున్నానండి. స్వీట్ కోసము ఎలాంటి షుగర్ అనేది యాడ్ చేయని అవసరం లేదు. మీకు ఇష్టం ఉంటే వెనిలా ఎసెన్స్ని కొంచెం యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఈ విధంగా క్రీమీ స్ట్రక్చర్ అనేది వస్తుందండి. ఎంత స్మూత్గా వచ్చిందో చూసారు కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలండి. మీ దగ్గర అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసినా సరిపోతుందండి. చాలా స్మూత్గా వస్తుంది ice cream అయితే, మీరే చూస్తారు కదా. నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఈ బౌల్ పైన ఒక కవర్ని పెట్టేసి మూత పెట్టుకోవాలండి. ఇలా చేయడం వల్ల వాటర్ చెమ్మ అనేది ఐస్ క్రీమ్లోకి పడకుండా ఉంటుంది. టైట్గా మూత పెట్టేసి ఫ్రీజర్లోని 8 అవర్స్ పాటు పెట్టుకుంటే సరిపోతుందండి. ఓవర్ నైట్ అయినా సరే వదిలేయవచ్చు. 8 అవర్స్ పాటు ఉంచినా సరే మనకి ice cream అనేది చక్కగా ఫ్రీజ్ అయిపోతుందండి. నేను ఓవర్ నైట్ ఉంచి తర్వాత రోజు చూపిస్తున్నాను, చూసారు కదా. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ice cream చూస్తేనే తెలుస్తుంది కదండి ఎంత సాఫ్ట్గా ఉందనేది మనకి. చూసారా, కవర్ పెట్టడం వల్ల ice cream పైన మనకి ఎలాంటి ice అనేది ఫామ్ అవ్వకుండా చక్కగా ఎంత క్రీమ్గా వచ్చిందో చూసారు కదా. బయట ఐస్ క్రీమ్లు ఎందుకు పనికిరావండి ఈ ice cream ముందు, అంత బాగుంటుంది, అంత సాఫ్ట్గా ఉంటుంది, చాలా హెల్దీ కూడాను. రెండే రెండు ఇంగ్రీడియంట్స్ తోని హెల్దీగా ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎలా చేసి పెట్టారంటే బయట ఎందుకు అడుగుతారు చెప్పండి, కొనమని అస్సలు అడగనే అడగరండి. ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అని సన్నగా కట్ చేసుకుని వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. లేవనుకుంటే స్కిప్ చేసి అయినా సరే తీసుకోవచ్చు, అలాగైనా సరే చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. దీని టేస్ట్ ఒక్కసారి చూసారంటే అస్సలు వదలనే వదలరండి, అంత అద్భుతంగా ఉంటుంది. నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, దీని టేస్ట్ అనేది అస్సలు మర్చిపోలేరు. మీ పిల్లలైతే అస్సలు బయట కొనమని అడగనే అడగరండి ఈ విధంగా చేసి పెట్టారంటే. మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తూ తిన్నారు. మరి తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి యూజ్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching NeehaSharmi diaries.